నమస్తే, నేను విజయ్. సాధారణంగా ఒక అబ్బాయి అమ్మాయి ఇద్దరు ప్రేమలో ఉన్నప్పుడు లేదా రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఒకవేళ అబ్బాయి అమ్మాయిని మోసం చేస్తే నేరుగా అమ్మాయి వెళ్ళి పోలీసులను ఆశ్రయించడం, అలాగే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం, లేదంటే కోర్టుకు వెళ్ళడం, ఇలాంటివి చూస్తుంటాం. అదే అమ్మాయి అబ్బాయిని మోసం చేస్తే అబ్బాయి వెళ్ళి పోలీసులకు కంప్లైంట్ చేయొచ్చా? చట్టంలో అబ్బాయి కూడా ఫిర్యాదు చేయడానికి వెసులుబాటు ఉందా? ఎస్, వీటి గురించి డిస్కస్ చేద్దాం. మనతో పాటు senior high court advocate Pujari Nageswararao గారు. సార్ నమస్తే. సార్, జనరల్గా అమ్మాయిలే ఎక్కువగా అబ్బాయిలు మోసం చేశారు, ప్రేమించాడు, పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్పి హామీ ఇచ్చాడు, తీరా పారిపోయాడు. సో నాకు అన్యాయం జరిగింది, న్యాయం చేయండి అంటూ పోలీసులు ఫిర్యాదు చేస్తుంటారు, కంప్లైంట్ ఇస్తుంటారు. ఇవన్నీ చూసాం. నిజంగా అబ్బాయిని మోసం చేసే అమ్మాయిల పరిస్థితులు ఎక్కడైనా కనిపిస్తాయా? ఒకవేళ అదే జరిగితే అబ్బాయిలు వెళ్ళి కంప్లైంట్ చేయొచ్చా?
జనరల్గా మన అబ్బాయిలు ఏంటంటే త్యాగమూర్తులు అన్నట్టు. ఎందుకంటే ఎవరైనా అమ్మాయి కనుక మోసం చేసింది అనుకో, వీడిదో పెద్ద త్యాగం చేసినట్టు ఫీల్ అయిపోయి అది చేస్తుంటాడు. చట్టంలో ఎక్కడైనా సరే అమ్మాయిని అబ్బాయి మోసం చేసినా, అబ్బాయిని అమ్మాయి మోసం చేసినా, అమ్మాయిని అబ్బాయి మోసం చేసినా కూడా మనం కంప్లైంట్ ఇవ్వచ్చు వెళ్ళి. కాబట్టి అందరు జనరల్గా ఏమనుకుంటారంటే ఏంటంటే, వీళ్ళు రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఏదన్నా తేడాలు వచ్చినప్పుడు అమ్మాయి జనరల్గా వెళ్ళి కంప్లైంట్ ఇస్తుంటుంది, నన్ను ప్రేమించాడు, లేకపోతే రిలేషన్షిప్లో ఉన్నాడు, ఇప్పుడు పెళ్లి చేసుకోవటం లేదనో, లేకపోతే ఇంకేదో చేసినానో, ఇట్లాంటివి, లేకపోతే మనీ తీసుకున్నాడో అట్లా ఇస్తుంటారు కదా.
అవును,
The same అబ్బాయిలు కూడా వర్తిస్తుంది. ఓకే, మీరు కూడా వెళ్ళి మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వచ్చు. ఓకే, మీరు జనరల్గా ఏంటంటే అబ్బాయిలు ఏం చేస్తారంటే ఏంటంటే కంప్లైంట్ ఇవ్వాలి అంటే వాళ్ళు కొద్దిగా నామోషి ఫీల్ అవుతారు, నామోషి ఫీల్ అవుతారు, అందరికి తెలుస్తుందనో, ఇంకోటనో, ఎక్స్ అనో, వై అనో, జెడ్ అనో. అది రెండోది, మనకు సమాజంలో ఆ ప్రాక్టీస్ లేదు. అంటే అబ్బాయిలు కనుక మోసపోతే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వచ్చు, అమ్మాయి కనుక మోసం చేస్తేనే ప్రాక్టీస్ లేదు. ఓకే, రేరుగా జరుగుతుంటుంది.
రేర్గా జరుగుతుంటాయి,
సో కొంతమంది ఏంటంటే రిలేషన్షిప్స్ని అడ్డం పెట్టుకొని మనీ తీసుకోవడము, లేకపోతే వాళ్ళు యూజ్ చేసుకోవడం ఇట్లాంటివి చేసి చివరిన వాళ్ళు వద్దు అన్నప్పుడు మనం వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు, దానికి ఏమీ అభ్యంతరం ఏం లేదు. జనరల్గా ఏంటంటే మన పోలీస్ స్టేషన్లో రెగ్యులర్ అలవాటు పడ్డారు కాబట్టి ఇట్లాంటి కంప్లైంట్ ఎంటర్టైన్మెంట్ చేయరు కూడా వెళ్తే, ఎంటర్టైన్మెంట్ చేయరు జనరల్గా.
అలో చేయరు, చేయరు.
ఏమవుతుంది, నీకేం లాస్ ఉంది, ఇట్లా నువ్వు మొగోనివే కదా అని ఇట్లా మాట్లాడతారు.
అక్కడే కౌన్సిలింగ్ చేసి పంపించేస్తారు
అక్కడే కౌన్సిలింగ్ చేయడం అవసరం లేదనో మళ్ళీ అదే చేసి పంపిస్తారు. కానీ ఒకవేళ మనకు మనం ఇచ్చిన కంప్లైంట్ కనుక పోలీస్ స్టేషన్లో కనుక తీసుకోకపోతే మనం వెళ్ళి మళ్ళీ మనం డెఫినెట్లీ మనం కోర్టులో కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు.
కోర్టులో కూడా.
కోర్టులో కూడా ఇవ్వచ్చు. కోర్టు అన్ని విషయాలు పరిశీలించి ఒకవేళ కనుక అబ్బాయికి మోసం జరిగింది అని ఫీల్ అయితే దాని మీద ఎఫ్ఐఆర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసే అధికారం కూడా ఉంటుంది.
అంటే మోసం అంటే ఎలా సార్? ప్రేమించి పెళ్లి చేసుకోకుండా వేరే ఒకరిని పెళ్లి చేసుకోవడమా, లేదంటే మనీ తీసుకొని ఖర్చు పెట్టించుకొని, లేదా జ్యువెలరీస్ కావచ్చు, ఏదన్నా గాడ్జెట్స్ కావచ్చు, ఇలాంటివి తీసుకొని మోసం చేయడం?
ఏదైనా ఇప్పుడు మోసం అంటే జనరల్గా ఏంటంటే ట్రాన్సాక్షన్స్ పరంగానే చాలా మోసాలు జరుగుతుంటాయి జనరల్గా.
రిలేషన్షిప్లో ఉన్నప్పుడు వాడుకోవడం అనేది బాగా, అంటే వాళ్ళని యూజ్ చేసుకోవడం అనేది బాగా జరుగుతుంటుంది. కాబట్టి ఆ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు వీళ్ళు ఒక ఒక రకమైన, ఇప్పుడు ఏంటంటే ఒక ట్రస్ట్ బిల్డప్ అవుతుంది. రిలేషన్షిప్ ముందరికి వెళ్ళేటప్పుడు ఏంటంటే వాళ్ళకి ముందే కనుక క్లారిటీ ఉండి ఆ రిలేషన్షిప్ ఎడిగిపోద్దని క్లారిటీ ఉంటే ఏం పర్లేదు. కొన్ని సందర్భాల్లో క్లారిటీ లేకుండా ఏంటంటే వీళ్ళు ఒక హోప్తోని వీళ్ళు రిలేషన్షిప్ ముందరికి కొనసాగిస్తారు. కొనసాగించిన తర్వాత మీరు అన్నట్టు ఫైనాన్షియల్ ఇష్యూ కావచ్చు, లేకపోతే మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పడం కావచ్చు, ఎమోషనల్ డిస్ట్రెస్ కావచ్చు. ఎందుకంటే ఎమోషనల్ అటాచ్మెంట్ అయిపోతాం కదా. ఎమోషనల్ అటాచ్మెంట్ అయిపోయిన తర్వాత మనకు ఆ డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, లేకపోతే తట్టుకోలేకపోవడము, ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి. సో వీళ్ళకు వీళ్ళు కనుక ఇప్పుడు ఏదైతే ఫైనాన్షియల్గా వాడుకున్నారో, లేకపోతే ఫైనాన్షియల్ యూజ్ చేసుకోవడం కానీ, లేకపోతే ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడం కానీ ఇవి చేసినప్పుడు డెఫినెట్లీ వెళ్ళి ఇవ్వచ్చు, మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు అబ్బాయిలు.
ఒకవేళ కోర్టులో కేసు ఫైల్ చేస్తే కోర్టు నుంచి ఏమైనా డైరెక్షన్స్ ఉంటాయా? పోలీస్ స్టేషన్కి ఏమైనా పోలీసులకు
ఎస్, అదే చెప్తున్నా కదా, మీరు ఒకవేళ జనరల్గా వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఇవ్వచ్చు. పోలీసు వాళ్ళు కనుక ఎంటర్టైన్మెంట్ చేయకపోతే మీరు కోర్టులో పిటిషన్ వేసుకుంటే కోర్టు నుంచి కూడా డైరెక్షన్స్ వస్తాయి.
త్రూ అడ్వకేట్ ద్వారా.
త్రూ అడ్వకేట్ ద్వారా కోర్టులో మీరు వేసుకుంటే డెఫినెట్లీ ఏం చేస్తారంటే మీరు జడ్జి కనుక దీంట్లో ఓకే అన్యాయం జరిగింది కనుక ఫీల్ అయితే మన పోలీస్ స్టేషన్కి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయండి, దానిపైన ఇన్వెస్టిగేషన్ చేయండి అని మనకు ఆర్డర్స్ ఇచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
సో అలాంటి వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అయితే సో మీరు కోర్టులో అక్కడ ఫైల్ చేసే ఛాన్సెస్ ఉంటాయంటారా?
ఎవరైనా నిజంగా జెన్యున్గా లాస్ అయితే మనం మనం చేయొచ్చు అది. ఒకవేళ వాళ్ళు వాస్తవానికి నిజంగా లాస్ అయ్యారు అంటే మనం చేస్తారు.
అంటే ఎలాంటి ఎవిడెన్సెస్ కావాల్సి వస్తుంది ఒకవేళ?
ఇప్పుడు ఇప్పుడున్న ఎలక్ట్రానిక్ యుగంలో ప్రతిదీ ఎవిడెన్సే. ఇంతకుముందు అంటే మనకు ఎక్కడ ఒక ఎవిడెన్స్ క్రియేట్ చేయడం అనేది చాలా కష్టంగా ఉంటుండే. ఇప్పుడున్న యుగంలో ప్రతీది ఎవిడెన్సే మనకు. మనం మాట్లాడే ఫోన్ కానుంచి స్టార్ట్ అయ్యి మనం చేసే బ్యాంక్ ట్రాన్సాక్షన్స్, ఇప్పుడు ప్రతీది ఫోన్లో మాట్లాడతాం మనం, ప్రతి కాల్ రికార్డ్ అవుతున్నది. Okay, first point. రెండోది వచ్చేసి మనం చాటింగ్ చేస్తుంటాం, ప్రతి చాటింగ్ అందరి దగ్గర ఉంటుంది. మూడోది వచ్చేసి మనం ఎక్కడికి పోయినా బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి, క్యాష్ అనేది తను తక్కువ, ఎవరైనా కూడా ఇమీడియట్లీ ఎక్కడ కూర్చున్న దగ్గర ట్రాన్స్ఫర్ చేయడం అనేది బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి. వాళ్ళిద్దరు కలిసి ఎక్కడ తిరిగినా సీసీ కెమెరాలు ఉన్నాయి. ప్రతీది చేసే ప్రతి పని అనేది ఎవిడెన్స్ కిందకే వస్తుంది. కాబట్టి ఇద్దరు ఎవరన్నా రిలేషన్షిప్లు ఉన్నారు అంటే మ్యాక్సిమం మనకు ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ అనేది డెఫినెట్లీ క్రియేట్ అవుతుంది. కాబట్టి వాళ్ళు కొత్తగా ఇంకా కొత్తగా ఎవిడెన్స్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఏం లేదు.
జనరల్గా ఇలాంటి కేసెస్ ఎప్పుడైనా ఫైల్ అయ్యాయా?
సో దానివల్ల ఏంటంటే మనము మన దగ్గర చాలామంది వస్తారు. మన ఎస్పెషల్లీ ఇప్పుడున్న కల్చర్లో అబ్బాయిల్ని మోసం చేసే అమ్మాయిలు ఉన్నారని చెప్పేసి మన దగ్గరికి చాలామంది వస్తుంటారు. సార్ నేను పలానా అమ్మాయిని ప్రేమించి నన్ను మోసం చేసిన సార్ అని చాలామంది వస్తారు. అట్లా వచ్చిన ప్రతి కేసుని మనం తీసుకెళ్ళలేము పోలీస్ స్టేషన్ వరకు. ఓకే, మనకు ప్రొవిజన్ ఉన్నా కూడా ఏంటంటే మనం దాన్ని ఈ ప్రాథమిక దశలనే అనలైజ్ చేస్తాం మనం. ఇది ఉందా, సి సివియారిటీ ఉందా లేదా, సిన్సియారిటీ ఉందా, నిజంగా మోసం జరిగిందా లేదన్నది మనం వాళ్ళకు మ్యాక్సిమం కౌన్సిలింగ్ ద్వారానే పరిష్కరిస్తాం. సీరియస్ ఉన్న కేసులు ఏంటంటే తప్పకుండా పోలీస్ స్టేషన్ తీసుకెళ్లాల్సి వస్తుంది. తీసుకెళ్ళిన సందర్భాలు ఉన్నాయి చాలా వరకు.
సో వ్యవస్థల దగ్గర నుంచి కావచ్చు, సొసైటీ నుంచి కావచ్చు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి జరిగింది కంప్లైంట్ ఇవ్వాలి అమ్మాయి మీద అంటే యాక్సెప్టెన్స్ చాలా తక్కువగా ఉంటుంది కదా అసలు.
ఉంటుంది, కానీ తప్పదు కదా. ఇప్పుడు ఇప్పుడు అమ్మాయి కదా అని చెప్పేసి మనం ఆ, వాళ్ళని వదిలిపెట్టలేం కదా వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే. ఇక్కడ అమ్మాయి అబ్బాయి అనేది కాదు విషయం. ఇక్కడ మనం ప్రధానంగా ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్లో అబ్బాయిలు అమ్మాయిలు సమానంగా ఉన్నారు. ఒకప్పుడున్న కొద్దిగా అసమానత ఉండే కానీ సమాజంలో ఇప్పుడు అట్లా లేరు.
అవును.
ఇద్దరు సమానంగా ఉన్నారు, ఇద్దరు అన్ని రంగాలలో ఉన్నారు. కాబట్టి అట్నే ఆ చట్టంలో కూడా అంతే. చట్టంలో ఎప్పటి నుంచో రాసి ఉంది, కొద్దిగా వాళ్ళకి ఏంటంటే కొద్దిగా ప్రివిలేజెస్ ఇచ్చింది అంతే. తర్వాత మిగతా విషయాల్లో రెండు సేమ్. అది
కానీ కొంతమంది అమ్మాయిలు, మహిళలు శారీరకంగా వాడుకున్నాడు, శారీరకంగా ఇబ్బంది పెట్టారు, తీరా ఇప్పుడు మోసం చేశాడు అంటూ కంప్లైంట్ చేస్తున్నారు. అలాగే అబ్బాయిలు కూడా ఏమన్నా చేయొచ్చా?
శారీరకంగా వాడుకోవడం అనేది అబ్బాయిలకు ఆ ప్రొవిజన్ లేదు. ఎందుకంటే మనకు మొదటి నుంచి మన కొన్ని లాస్ ఏంటంటే కొన్ని స్పెషల్ ఉమెన్ కోసం ప్రొటెక్టివ్ లాస్ ఉన్నాయి కాబట్టి ఎప్పుడైతే ఈ శారీరకంగా వాడుకునే విషయంలో మనకు అబ్బాయిలకు అట్లాంటి ఆప్షన్ అయితే ఏం లేదు. కానీ చీటింగ్ కేసు పెట్టుకోవచ్చు. చీటింగ్ కేసు కావచ్చు, లేకపోతే మనకు క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ కానీ, క్రిమినల్ ఇంటిమిడేషన్ కానీ, తర్వాత ఎక్స్ట్రాషన్ ఆఫ్ ప్రాపర్టీ కానీ, ఇవన్నీ మనకు పెట్టచ్చు.
చీటింగ్ కేసు వరకు. ఓకే,
ఇవన్నీ పెట్టుకోవచ్చు, దానిపైన వాళ్ళు చేసుకోవచ్చు.
thank you sir. So ఇది పూజారి నాగేశ్వరరావు గారు అడ్వకేట్ గారు చెప్తున్నట్టుగా ఖచ్చితంగా అలాంటి వారు అమ్మాయిలు ఎవరన్నా మోసం చేసి లేదంటే ఫైనాన్షియల్గా ఏదన్నా ఇబ్బంది పెట్టినా, ట్రాన్సాక్షన్స్ చేసినటువంటి ఎవిడెన్సెస్ ఏదన్నా ఉన్నా కూడా ప్రతిదీ కూడా పరిగణలోకి తీసుకొని అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నన్ను సంప్రదించవచ్చు. సో కోర్టులో కేసు ఫైల్ చేయడం, ఒకవేళ పోలీసులు కేసు ఫైల్ చేయడానికి ఒప్పుకోకపోయినా కూడా కోర్టు ద్వారా అక్కడ వాళ్ళు ఫైల్ చేసే విధంగా కూడా కొన్ని చట్టాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. Thank you, thank you so much.